యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా అపవిత్రముగా జీవించకూడదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. అపవిత్రముగా ఎందుకు జీవించకూడదు అంటే, మానవుణ్ణి దేవుడు అపవిత్రముగా జీవించటానికి పుట్టించలేదు. లేకుంటే దేవునికి మానవుడి పైన ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, మానవుడు ఎప్పటికి కూడా పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి. అంతేకాని దేవుడు మానవుణ్ణే పాపిగా జీవించటానికో లేకుంటే పాపము చేయటానికో పుట్టించలేదు. మనం మన జీవితంలో అపవిత్రముగా జీవించకూడదు. దేవుడు సహించలేనిది ఇది. ఒకవేళ ఒక వ్యక్తి అపవిత్రముగా జీవించుచు మళ్ళా దేవుణ్ణి ఆరాధన చేస్తున్నామంటే తప్పది. ఒక వ్యక్తి చల్లగానైనా ఉండాలి, వెచ్చగానైనా ఉండాలి. నులివెచ్చని జీవితం జీవించకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో, వ్యభిచారైనను అపవిత్రుడైనను విగ్రహారాధకుడైన లోబి అయినను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడన్న సంగతి మీకు నిశ్చయముగా తెలియను. చూడండి, పౌలు గారు చెప్పుచున్నాడు, వ్యభిచారైనను. ఒకడు దేవుని వాక్యము బోధిస్తూ, బైబులు బోధిస్తూ, లేకుంటే ఒక విశ్వాసి ఉండి దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొంది ప్రభురాత్రి భోజనము తీసుకొనుచు క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యంలోనికి మార్చబడిన తర్వాత పరిశుద్ధుడివైన నీవు వ్యభిచారము చేయకూడదు. దేవుడు ఇది సహించలేనటువంటిది. అందుకే దేవుడు అపవిత్రముగా జీవించవద్దు. వ్యభిచారైనను, వ్యభిచారం అంటే ఏంటి? నువ్వు దేవుణ్ణి ఎరిగి ప్రభురాత్రి భోజనము తీసుకొనుచు మళ్ళా దేవుణ్ణి స్తుతించుచు పాటలు పాడుచు కీర్తించుచు, దేవా నీవు నా జీవితంలో గొప్ప కార్యాలు చేసినావని అంటూ దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ మరలా నీవు పాపము చేసినట్లయితే దేవుడు నిన్ను క్షమించలేనటువంటిది. అందుకే బైబిల్లో చెబుతుంది, వ్యభిచారి అయినను, రెండేంటిది, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైన లోబి అయినను. నువ్వు దేవుణ్ణి ఎరిగిన తర్వాత మరలా విగ్రహారాధన చేయకూడదు. అబ్రహాము కూడా దేవుణ్ణి ఎరుగక మునుపు విగ్రహారాధికుడే. యెహోషువ గ్రంథము 40వ అధ్యాయములో అబ్రహాము తన తండ్రితోనూ కూడా విగ్రహారాధన చేసెను అని వ్రాయబడింది. కానీ మరలా అబ్రహాం వెళ్ళి విగ్రహారాధన చేయలేదు. లోతు కూడా విగ్రహారాధన చేసిన వాడే. మరలా వాళ్ళు విగ్రహారాధన చేయలేదు. ఎప్పుడు? దేవుడిని ఎరుగక మునుపు వాళ్ళు విగ్రహారాధన చేశారు. దేవుడిని ఎరిగిన తర్వాత, క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యంలోనికి మార్చబడిన తర్వాత విగ్రహారాధుడైన లోబి అయినను క్రీస్తు యొక్క దేవుని రాజ్యమునకు హక్కుదారుడు కాడన్న సంగతి మీకు తెలియను. అందుకే బైబిల్లో నువ్వు అపవిత్రముగా జీవించకూడదు. బైబిల్ ప్రకటన గ్రంథంలో నీవు చల్లగానైనను బ్రతుకుము, లేకుంటే నులువెచ్చగానైనను, చల్లగానైనను లేదంటే వెచ్చగానైనను బ్రతుకు, నులువెచ్చగా బ్రతకవద్దు. అందుకే ప్రకటన గ్రంథంలో పాపిని ఇంకా పాపిగా, అంటే నీతిమంతుని ఇంకా నీతిమంతుడిగాను, అపవిత్రుని అని ఇంకా అపవిత్రుడుగాను జీవించనీము. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున నేను వారికి ప్రతిఫలమిస్తాను. ఎందుకంటే దేవుణ్ణి ఎరిగినామని చెప్పి, దేవుని యొక్క సారూప్యంలోనికి మార్చబడినామని చెప్పి నీ క్రియలు సరిగ్గా ఉండాలి. నీ క్రియలు నేను ఎరుగుదును అని దేవుడు చెబుతున్నాడు. నీ క్రియలు చెడ్డవని బైబిల్ దేవుడు చెప్పుచున్నాడు. అందుకని అపవిత్రంగా జీవించేటువంటి వారికి దేవుడిచ్చేటువంటి శిక్ష చాలా భయంకరమైనది. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 8వ వచనంలో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములో మండు గుండములలో పాలు పొందురు. ఇది రెండో మరణం. అందుకే నువ్వు పిరికివాడిగా జీవించినా నువ్వు నరకంలో వేయబడతావు. అవిశ్వాసులు అంటే అర్థం ఏంటంటే బైబిల్లో ఉన్న సత్యాన్ని నమ్మని వారిని అవిశ్వాసులు అంటారు. క్రీస్తునందు విశ్వాసముంచని ప్రతివాడు నశించును, అది సత్యము. రాయబడిన గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని నమ్మని వాడు అవిశ్వాసి. అసహ్యులు, నరహంతకులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందరు. ఇది రెండో మరణము. అందుకని బుద్ధిపూర్వకంగా పాపము చేసిన, వారు ఆయన పరిశుద్ధమైన రక్తమును పాదముల కిందేసి త్రొక్కుచు ఆయన బాహాటముగా అవమానపరుచున్నామని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంది. ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఆ 6వ వచనం నుంచి, వారు ఒకసారి వెలిగింపబడిన తర్వాత మరలా వాళ్ళు పాపము చేసినట్లయితే ఆయనను సిలువ వేయుచున్నాము, బాహాటముగా సిలువ వేయుచున్నాము, రెండోసారి సిలువ వేయుచున్నాము, ఆయన సిలువ వేసి ఉన్నాము, వారిని నూతన పరుచుట అసాధ్యము. అందుకని పేతురు రాసినటువంటి పత్రికలో కూడా రెండో పత్రికలో కూడా 2వ అధ్యాయం 20-21 నుంచి కూడా వారికి సత్యమును గూర్చినటువంటి అనుభవపూర్వకమైనటువంటి మార్గము వారికి తెలియకుండుట మేలు. వారు తెలిసి బుద్ధిపూర్వకంగా పాపం చేయుట కంటే తెలియకుండుట మేలు. కుక్క వాంతికి చేసి మరి తినినట్టు, పంది బురదలో పడి దొర్లాడినట్టు వారు మరలా తప్పిపోవుదురని పేతురు చెప్పుచున్నాడు. అందుకని దేవుడు అపవిత్రంగా జీవించటాన్ని సహించలేడు. అందుకే నువ్వు దేవుణ్ణి మోసం చేయలేవు, మనుషులను మోసం చేస్తావేమో. మనుషుల దగ్గర నువ్వు పవిత్రుల్లాగా పరిశుద్ధుల్లాగా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసినట్టు ఏదో చాలా భక్తి ఉన్నట్టు నువ్వు నటిస్తావేమో, కానీ దేవుని ఎదుట నువ్వు నటించలేవు. ఎందుకంటే నువ్వు మనుషుని మోసం చేయొచ్చు. నీవు పరిశుద్ధంగా జీవించకుండా అపవిత్రంగా జీవిస్తూ పరిశుద్ధుడిగా జీవించినట్టు నువ్వు నటించవచ్చు మనుషుల ముందు, కానీ దేవుని ముందు నటించలేవు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఏ మనుషుడు కూడా దేవుణ్ణి మోసము చేయలేడు. ఎందుకంటే దేవుడు వెక్కిరింపబడడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అందుకని సహోదరుడా, అపవిత్రంగా జీవించు వారికి ఖచ్చితంగా దేవుడు శిక్షను అనుభవిస్తాడు. నీవు పరిశుద్ధంగా జీవించకపోయినా పరిశుద్ధంగా జీవించినట్లు నువ్వు నటించినట్లయితే ఆ నటనలో నిన్ను నీవే మోసం చేసుకున్న వాడివి, నిన్ను నీవే అపవిత్రంగా జీవించువాడివి, నిన్ను నీవే వేషధారణగా చేసుకున్నటువంటి వాడివి, నిన్ను నీవే దేవుని యొద్ద నుండి దూరము చేసుకున్నటువంటి వాడివి. ఇప్పుడైనా సరే ఒప్పుకొని దానిని విడిచిపెట్టువాడు వృద్ధి చెందును అని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడినది. సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ శుభములు, వందనములు.